To my channel. మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే,
ఈరోజు వీడియోలో ఏంటంటే అదే అక్కా చెల్లెళ్ళు రిమోట్ గురించి ఎలా దెబ్బలాడుకుంటారు అనేది వీడియో అనమాట.
నిజంగా మేము ఇద్దరికి నచ్చింది ఒకే టైంలో వస్తే కనుక మేమైతే సేమ్ ఇదే విధంగా దెబ్బలాడుకుంటాం అనమాట, కొట్టుకుంటాం బాగా. మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు,
ఈ వీడియోలో ఇంకా తక్కువే చేస్తుంటాం, ఇంకా బయట అయితే ఇంకా బాగానే కొట్టుకుంటాం,
బాగా కొట్టేసుకుంటాం అనమాట. ఒకసారి అయితే వీడియో నచ్చుతుంది మీకు ఖచ్చితంగా, కాబట్టి ఒకసారి అయితే చూడండి వీడియోని అయితే కనుక. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు
వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం,
పదండి. అక్క ఏం చేస్తున్నావు అక్క?
టీవీలో మంచి ప్రోగ్రామ్ వస్తుంది చూడు,
సీరియల్ పెట్టు.
సీరియల్ బాగుంది, టీవీ బాగుంది, అదే ప్రోగ్రామ్ బాగుంది.
సీరియల్ పెట్టి చూద్దాం, ఈ రోజు బాగుంటది. భాగ్యశ్రీ, అది కృష్ణ ముకుందమ్మ పెట్టు.
లేదు, ప్రోగ్రామ్ బాగుంది, శ్రీదేవి డ్రామా కంపెనీ.
ఈ రోజు గతం గుర్తొచ్చింది భాగ్యశ్రీ, పెట్టు.
ఏంటి వద్దు, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆది ఎంత మంచి మంచి పంచులు వేస్తున్నాడు చూడు.
మళ్ళీ చూసుకుంది కంటిన్యూ.
లేదు వద్దు, నేను మళ్ళీ తర్వాత చూడను. వద్దు చూడు,
మళ్ళీ అది అరగంటే కదా
శ్రీదేవి డ్రామా కంపెనీ చూడు వద్దు, అది పంచులు వేస్తున్నాడు చూడు.
మళ్ళీ కంటిన్యూ పెట్టుకుంది కానీ అరగంట తర్వాత, అరగంట నాకు అరగంట తర్వాత మళ్ళీ పెట్టుకుందు కానీ అక్క ప్లీజ్ ఇవ్వక్క, నేను వెళ్ళిపోతా అరగంట చూసి ఇంకా. అక్క ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ అక్క.
ఏంటి వద్దు, శ్రీదేవి డ్రామా కంపెనీ
ఇది ఒక్కసారికే, ఒక్కసారికి చూపిస్తాను బాగా. ఒక అరగంట చూసి
ఒక పావు గంట నేను చూస్తా.
ఒక అరగంట కదా, పొద్దున్న నుంచి చూస్తున్నాం కదా.
పొద్దున్న నుంచి ఎప్పుడు చూస్తున్నా నేను, ఇప్పుడే పెట్టాను. ఇప్పుడు దాకా అమ్మ చూసింది సీరియల్స్, ఇప్పుడే తీసుకున్నా. అవుతావా?
అరగంటే ఇంకా 3 గంటలు వచ్చింది.
ఏంటి 3 గంటలు ఏమి రాదు.
ఎత్తావా ఎవ్వా, ఎత్తావా ఎవ్వా? ఎన్నైనా కొట్టించుకుంటాను, ఎన్నైనా కొట్టించుకుంటాను, నువ్వేమైనా చేసుకో.
నాకు కావాలంటే నాకు నేను తెచ్చుకోలేనా?
బాగైంది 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 బాగైంది
నేను తెచ్చుకోలేనా? నేను తెచ్చుకోలేను.
బాగైంది.
ఏంటి వద్దు, చూడు వద్దు, నేను పెట్టింది చూడొచ్చు కదా
ముకుంద సీరియల్ ఒక్కసారి చూపించద్దాం. Please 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 please.
రాక్షస్ లాగా ఉన్నావు. అబ్బా!
ఏంటి? ఇవ్వు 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 ఇవ్వు.
అయిపోతుంది. నువ్వు కొట్టలేదు కొట్టలేదు. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఏం బాగుంది బొద్దు, నేను
అది కోనెట్లో పడిపోతుంది చూడు, కోనెట్లో పడుతుంది.
ఏంటి బొద్దు, నేనేం చూడను.
అటు పరిగెత్తుకుంటూ వస్తాడు కృష్ణ అనుకుంటా. చూడు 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 చూడు,
ఆది పంచులు అంత బాగుంటాయి పద్మశ్రీ. ఏంటి
బాగానే ఉంటుంది. అది సౌండ్ పెడతా ఉండు, సౌండ్ సౌండ్ పెడతా.
చూడు, అది ఇది అది నీ చూడు.
పొద్దు నుంచి చూస్తున్నావు కదా, పొద్దు నుంచి చూస్తున్నావు. చూడు. పెంట ముఖందానా, పెంట ముఖందానా. అబ్బా.
ఎంతసేపు ఇసుకిచ్చావు, ఎంతసేపు ఇసుకిచ్చావు, ఎంతసేపు ఇసుకిచ్చావు, ఎంతసేపు ఇసుకిచ్చావు.
వద్దు వద్దు వద్దు.
సౌండ్ పెట్టినా?
ముఖం పెట్టుకో.
మరి ఇప్పుడు దాకా సైలెంట్గా ఉండొచ్చు కదా.
తీసుకో, రిమోట్ తీసుకుంటున్నా. అక్కడ చిక్కడికి పెడుతుంది.
ఏ వద్దు వద్దు వద్దు.
చిక్కడికి నీ చిక్కడికి లేదు. చిక్కడికి చిక్కడికి చిక్కడికి. అబ్బా చూడు.
చూడు, నేను పెట్టింది చూడు. నాది అయిన తర్వాత నీది చూద్దాంలే చెల్లి. నాది అరగంట అయిన తర్వాత నీది చూద్దాం.